Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. సాయిరామ్ సాయిరామ్ ప్యార్ సే బోలో సాయిరామ్, సాయిరామ్ సాయిరామ్ ప్యార్ సే బోలో సాయిరామ్. సాయి కుటుంబం షిరిడి సాయి కుటుంబం. రఘునాథ్ భార్య పిల్లలను బాబా వరద నుండి కాపాడారు. ఇది ఎప్పుడు ఎలా జరిగింది, బాబా ఏ రకంగా కాపాడారో ఈ కథలోకి వెళ్ళి అందరం తెలుసుకుందాం. ప్రతి గురువారం సాయంత్రం 6:30కు ప్రసారమయ్యే సాయి కుటుంబం భక్తుల అనుభవాలు సాయి లీలలు అనే కార్యక్రమంలో మనం అనేక రకాలైన కథలు చెప్పుకుంటున్నాము, వింటున్నాము, ఆనందిస్తున్నాము. ఈరోజు కూడా అదే శీర్షికతో మీ ముందుకు వస్తున్నాను. నా పేరు అక్కునూరి సీతారామ మోహన్ రావు శర్మ. అతడి పేరు రఘునాథ్ ఎస్ గోండ్సావాలా. పూణేలో భార్యా పిల్లలతో ఉంటున్నాడు. పిల్లలు ముగ్గురు, 3 నుండి 9 సంవత్సరాల లోపు వాళ్ళు. ఆ రోజు అతడు కార్కే అనబడే ప్రాంతంలో తన ఆఫీసులో పనిచేసుకుంటున్నాడు. ఇంతలో వరద ముంపు వార్త తెలిసింది. మూలానది మీద కట్టబడిన పంచెట్ మరియు కడకావాసల అనబడే 2 ఆనకట్టలు తెగిపోయి వరద పూణే నగరాన్ని ముంచెత్తిందని తెలిసింది. రఘునాథ్ చిన్నతనం నుండి బాబా భక్తుడు. తన జీవితానికి బాబాయే రక్షకుడు అని నమ్మకం ఉన్నవాడు. ఇంతవరకు చిన్న పెద్ద సమస్యలన్నిటికీ అతడికి బాబానే పరిష్కార మార్గం చూపెట్టి ఆదుకుంటున్నారు. అందుకని ఇప్పుడు కూడా బాబానే శరణు వేడుతున్నాడు. బాబా, మీరు నన్ను చిన్నతనం నుండి, అనగా 10 సంవత్సరాల పిల్లాడిగా ఉన్నప్పటి నుండి కాపాడుతూ ఉన్నారు. ఎప్పుడూ కూడా మీరు నా పట్ల నిర్దయ చూపెట్టలేదు. ఇప్పుడు పరిస్థితి చూడండి. అక్కడ నా భార్య ముగ్గురు చిన్న పిల్లలతో ఏమీ అవస్థ పడుతున్నారో తెలియదు. మీరే దిక్కు. నా భార్యను పిల్లలను కాపాడవలసిన బాధ్యత మీదే అని వేడుకున్నాడు.
రఘునాథ్ పూణే చేరుకోగానే అక్కడ పరిస్థితి ఎంత భయంకరంగా ఉందో తెలిసింది. తన ఇంటికి చేరుకుందుకి నడుము లోతు నీళ్లల్లో వెళ్ళవలసి వచ్చింది. రోడ్లపైన ఏ వాహనం నడవడం లేదు. ఎలాగైతేనేమి రాత్రి 7:30 ప్రాంతంలో ఇల్లు చేరుకున్నాడు. ఇల్లు తాళం పెట్టి ఉంది. తాళం తీసి లోపలికి వెళ్ళాడు. కానీ అన్ని వస్తువులు పాడైపోయాయి. ఒక్క బాబా ఫోటో మాత్రం గోడకు తగిలించి ఉంది. ఆ ఫోటో ఫ్రేమ్ వరకు వరద నీరు నిండుకుంది. కానీ బాబా ఫోటో నీటిలో తడవలేదు. ఇంకా అతడి ఆలోచనలు భార్యా పిల్లల వైపు మళ్ళింది. కానీ అతనికి ఒక ధైర్యం ఉంది. బాబా వారిని క్షేమంగానే ఉంచి ఉంటారని అనుకుని ప్రక్క ఇంటి వారిని అడిగాడు. వారు క్షేమంగా ఉన్నారని చెప్పారు. పూణే వెలుపల ఉన్న గ్రామ ప్రాంతంలో రఘునాథ్ మరదలు ఉంది. వారింటి దగ్గర ఉన్నారని తెలిసింది. రఘునాథ్ బాబాను ప్రార్థిస్తున్న సమయంలోనే ఆమె ఇంటికి వచ్చి వారినందరినీ తీసుకువెళ్ళిందని తెలిసింది. మరదలు వరద వార్త తెలియగానే ఇంటికి వచ్చి అక్కను పిల్లలను పట్టుకుని సురక్షిత ప్రాంతానికి తీసుకువెళ్ళింది. ఆమె వచ్చి అటువంటి సహాయం చేయకపోతే రఘునాథ్ భార్య పిల్లలు చాలా ఇబ్బందుల్ని ఎదుర్కోవలసి ఉండేది. ఇదంతా రఘునాథ్ బాబాను ప్రార్థిస్తున్న సమయంలోనే జరగడం ఒక విశేషం. ఇది రామలింగస్వామి ఆంబ్రోసియా ఇన్ షిరిడి అనే గ్రంథం నుండి గ్రహించబడింది. అద్భుతమైన కథ కాదు, ప్రతి భక్తునికి ఇటువంటి లీలలు చాలా జరిగాయి, ఇంకా జరుగుతూనే ఉన్నాయి. బాబాని నమ్ముకుంటే ఖచ్చితంగా బాబా మనల్ని కాపాడుతారు. బాబా Blessings ఉంటే మనం ఏదైనా సాధించగలం. ఇంత అద్భుతమైన కథను మిగతా వారందరికీ కూడా వినిపించండి. బాబా యొక్క ఆశీస్సులు పొందండి. మళ్ళీ వచ్చే వారం ఇదే సమయానికి మరొక అద్భుతమైన సాయి లీలతో కూడిన కథతో మేము ముందుకొస్తాను. అంతవరకు ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్. సర్వేజనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.